హలో మామ అందరికీ one second welcome to our channel. అయ్యి బాబోయ్, వీడెవడో వెనకాల నుంచి కొడతా ఉన్నాడు. అయ్యి ఎక్కడున్నాడు వీడు? రాక్ వెనకాల ఉన్నాడు గుంట నక్క మాదిరిగా. సో ఫస్ట్ వీడిని అయితే వేసేద్దాం. అయ్యి బాబోయ్, వీడెవడు వైల్డ్ కార్డుగా వచ్చేసాడు. సో ఫస్ట్ వీడిని డౌన్ చేసేసాం. వీళ్ళు స్క్వాడ్ అనుకుంటా మా బాబోయ్, మొత్తం స్క్వాడ్ మొత్తం నా మీద పడిపోయారు. వీడు ఉక్కంగా కొట్టుపడతా బోల. అమ్మ బాబోయ్, నా హెల్త్ మొత్తం తీసేసాడు మామ, నా మీదకే రష్ వస్తావరా. సో సెవెన్ హెచ్పితో వీడిని అయితే డౌన్ చేశాను. నా ముందే వీడు పెద్ద పోటుగాడు మాదిరిగా రివే కొట్టడానికి వెళ్తా ఉన్నాడు. వీడిని కూడా డౌన్ చేసేసా. చావండ్రా చావండ్రా సావురా. మొత్తానికి ముగ్గురిని చంపేశాను అనమాట. నాలుగోని వదిలేస్తా అనుకున్నారు కాదు, కానీ నేను వదలను. ఇప్పుడు హిట్ లిస్ట్ వేసేసాను. వీడినైతే బ్రిడ్జి దగ్గర అయితే చూపిస్తా ఉంది నాకు. చలో మీరు ఎంతలో మన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. సో వీడినైతే వెతికి కనిపెట్టేసాను అనమాట. వీడు ఇక్కడ దొంగ ఉన్నాడు. సో మొత్తానికి వీడిని అయితే కిల్ చేసా. అయ్యి బాబోయ్, వీడేంటి డౌన్ అయ్యాడు. Good bye.